పక్కా సమాచారంతో చైతన్యపురిలో ఓ వ్యక్తి వద్ద గంజాయి లభించడంతో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వాటిని విక్రయిస్తున్న వ్యక్తులు చిక్కారు. వారి నుంచి ఆరు లక్షల విలువ చేసే పదకొండు పాయింట్ ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చైతన్యపురిలో భూక్యా శ్రీకాంత్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్టు చేసి అతడి నుంచి మూడు వందల నలభై గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. అది ఎక్కడి నుంచి వచ్చిందని అతడిని ప్రశ్నించినప్పుడు అబ్బాస్ అనే వ్యక్తి వద్ద నుంచి తీసుకొచ్చానని నిందితుడు చెప్పాడు. అతడు ఇచ్చిన సమాచారంతో అతడి ఇంటికి వెళ్తే ఎనిమిది వందల యాభై గ్రాముల గంజాయి లభించింది. పోలీసులు అతడిని కూడా అరెస్ట్ చేసి విచారించారు. రెండో నిందితుడిని ఆరా తీయగా నడిమింటి మమత అనే మహిళ ఇంట్లో పది పాయింట్ ఆరు తొమ్మిది మూడు కిలోల గంజాయి పట్టుబడింది. వీటి విలువ సుమారు ఆరు లక్షల రూపాయలు ఉంటుందని పోలీసులు తెలిపారు. ఈ రెండు కేసుల్లో నలుగురిపై కేసు నమోదు చేశామని, ముగ్గురిని అరెస్టు చేయగా ఒకరు పరారీలో ఉన్నారని చెప్పారు. కేసుకు సంబంధించిన నిందితులను అరెస్ట్ చేసి తదుపరి దర్యాప్తు కోసం ఎక్సైజ్ సరూర్ నగర్ పోలీసులకు అప్పజెప్పిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.